యోహాను పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 4-5 వాక్యాలు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడో. చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. తల్లి, అమ్మ, బాబు జాగ్రత్తగా వినాలి. దేవుని మూలముగా పుట్టినవాడు లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఎవడో లోకాన్ని జయించేటువంటి వాడో, ఎవడో దేవుని కుమారుడని, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అన్నాడు. వినండి జాగ్రత్తగా. లోకాన్ని జయించగలిగిన విశ్వాసం, లోకాన్ని కాదు, లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. హల్లెలూయా. అంటే విశ్వాసం ఉంచినటువంటి వాడు లోకాన్ని జయిస్తాడు. లోకములో ఏముంది? శరీరాశ, నేత్రాశ, జీవపు డంభము. లోకాశ, నేత్రాశ, శరీరాశ, జీవపు డంభము. నేత్రాశ అనేటువంటిది మనకు తెలియంది ఏముంది? లోకమంతా దాని మీదే కదా నడుస్తుంది. లోకమంతా దాని మీదే కదా ఇప్పుడు నాశనం అవుతుంది. అవ్వ దేన్ని చూసి ఆశపడింది? నేత్రాశే కదా. దావీదు దేన్ని చూసి పడిపోయాడు? లోకమంతా దేన్ని చూసి పడిపోతుంది? నేత్రాశ. అదేదో ఉందని ఆశ కలిగి ఆ ఆశలో పడిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. శరీరానికి కావలసినటువంటి దాన్ని అదే ఆశతో కూడి శరీరానికి ప్రాధాన్యత ఇచ్చి పడిపోయిన వారు ఉన్నారు. ఈ రెండు జయించలేనటువంటి వాడు జీవపు డంభం కలిగి ఉంటాడు. జీవపు డంభం అంటే తెలుసుగా, గొప్పగా కనిపించాలి, గొప్పవారిగా చూపించుకోవాలి. దాని పేరే మనం అచ్చ తెలుగులో షార్ట్ కట్లో చెప్పాలంటే ఎచ్చులు. ఏంటి చెప్పండి? బడాయి. లోకమంతా బడాయి మీదే నడుస్తుంది ఇప్పుడు. ఎంత బడాయి అంటే ఏమీ లేకపోయినా ఉన్నోళ్ళలాగా కనపడాలనే బడాయి.
ఏంటమ్మా చాలా దిగులుగా ఉన్నారు, మీకు అస్సలు పూర్తిగా ఇక్కడే బడాయి జయించినట్టున్నారే. బడాయి అంటే ఏంటి పాస్టర్ గారు, దాన్ని ఎప్పుడో వదులుకున్నాం మేము అన్నట్టు. ఈ పెళ్ళికి వెళ్ళినప్పుడు నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఒక దగ్గర కూర్చోవాలి. ఆ బడాయి మాటలకి మన మనసు ఎలా ఉంటుందో చూడాలి. ఏం బడాయి బడాయి, అరే రే బాబోయ్. చిన్నప్పుడు భలే బడాయి మాటలు చెప్పుకునే వాళ్ళం. మీ నాన్న గొప్పోడా, మా నాన్న గొప్పోడు అంటే మా నాన్న ఇదిగో ఇంత గొప్పోడు, ఇంత తెచ్చాడు, మీ నాన్న ఇంత, మా నాన్న ఇంత, ఇంత ఇంత మబ్బు అంత అనేవాడు ఒక్కొక్కడు. ఎంత పెద్ద బడాయి అంటే, ఈ బడాయి మాటలు పిల్లలప్పుడు మాట్లాడాం, పెద్దవారిమై పిల్లవాని చేష్టలు విడిచిపెట్టేశాం. అన్నీ ఉన్న ఇస్తారో చెప్పండి, అణిగి మణిగుంటుందట. అలాగే బడాయి మాటలు అనేటువంటివి జయించగలిగిన వాడెవడంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు. అవునా కాదా? మనం ఇంకా బడాయి మాటలు చెబుతున్నామంటే లోకాన్ని జయించలేదని అర్థం. ఇంకా శరీర కోరికలు, ఇంకా శరీర సంబంధమైనటువంటి ఆశలు కలిగి ఉన్నామంటే క్రీస్తునందు విశ్వాసం తక్కువైపోయిందని అర్థం అన్నమాట. క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వాడు ఏమంటాడు తెలుసా? క్రీస్తును కలిగి ఉన్నటువంటి వాడు, నాకేవేవి లాభకరముగా ఉన్నాయో వాటిని నేను పెంటతో సమానముగా ఎంచుకున్నాను. ఎందుకో తెలుసా? క్రీస్తుని సంపాదించుకొని ధర్మశాస్త్ర సంబంధమైన నా నీతిని కాక యేసుక్రీస్తునందలుంచిన విశ్వాసం వలన నీతిమంతుడుగా అగపడు నిమిత్తము నాకు ఏవేవి లాభకరముగా ఉన్నాయో వాటన్నిటిని నేను పెంటతో సమానంగా ఎంచుకున్నాను అన్నాడు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి. మీరు క్రీస్తుతో కూడా చనిపోయి క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, ఆ మహిమగల కార్యాలు వెతకండి, ఆ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని వెతకండి, ఆ కృపా వరములు వెతకండి, ఆ పరలోకపు ఆనందాన్ని వెతకండి, ఆ పరలోక సంబంధమైన దేవుని సహవాసము, సంఘమును, ఆయన ఉపదేశమును మీరు వెతకండి. అది కదా విశ్వసించినటువంటి వాడు చేసే పని. ఎలా చేసిన వాడు సాతాన్ని జయిస్తాడు. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా. రెండు చేతులు చెప్పండి, సాతాన్ని జయిస్తాడు. సాతానుడు చూపించేది వాడి దుష్టుడి నుండి పుట్టేవే. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఇది దేవుడి నుండి పుట్టినవి కాదు, దుష్టుడి నుండి పుట్టినయట. దాన్ని జయించాలి అంటే ఖచ్చితంగా నీలో విశ్వాసం, బలముగా విశ్వాసం ఉండాలి. ఒక్కొక్కరు కొద్ది రోజులు ఆగిన తర్వాత దేవుడు ఉన్నాడా, పరలోకం ఉందా, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎక్కడ దాకెందుకు, బాప్తిస్మిచ్చి యోహాన్ని చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని పౌలు విశ్వాసమును కాపాడుకున్నాను అన్నాడు. ముందేమో యేసు ప్రభు వారు అలా వస్తుంటే ఏమన్నాడంటే, అదిగో ఆయన లోకపాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, ఆయనే దేవుని కుమారుడు, ఆయన చెప్పులు వారైన ఇప్పుటకు నేను యోగ్యుడును కాను, ఆయనను మీరు వెంబడించండి అన్నాడా? అన్నాడు కదా. బాప్తిసం ఇవ్వమంటే, అయ్యా నేను ఏ పాటి వాడిని, నేను నీ చెప్పులు వారైనా విప్పడానికి నరకుడును కాదన్నాడా? కొద్ది రోజులు అయిన తర్వాత ఏమన్నాడు తెలుసా? రాబోవు వాడు ఆయనేనా, మేము ఇంకొకరికి ఎదురు చూడాలా, ఆయన కాదా, ఒకసారి తెలుసుకొని రండి అని తన శిష్యులను పంపించాడు. మీకు అర్థమైంది అనుకుంటాను. అంటే ఫస్ట్ ఆయనే కదా చెప్పాడు, ఆయనే కదా గ్రహించాడు, మరలా సందేహం. అంటే దాన్ని బట్టి చూస్తే శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మన జీవితంలో విశ్వాసం సన్నగిల్లే పరిస్థితులు ఉంటాయి. నీ విశ్వాసానికి పరీక్షలు తెచ్చేవాడు ఒకడే, దుష్టుడు. అర్థమవుతుందా? అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే, వాడితో పోరాడునప్పుడు రక్తము కారునంతగా మీరు పోరాడాలి. విశ్వాసమును మీరు పేతురు ఏమంటాడు? పేతురు రాసిన పత్రికలో 5:9, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించండి అంటాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి. విశ్వాసములో స్థిరత్వము లేనప్పుడు దుష్టుడు మనల్ని భలే మోసగిస్తాడు. విశ్వాసమందు స్థిరులై వానిని మీరు ఎదిరించండి అంటాడు. ప్రియులారా, మీరు గమనించాలి, లోకాన్ని జయించిన బలము, విజయము మనలో ఉన్న విశ్వాసమే. మనలో చాలామందికి మనం చూసినప్పుడు ఆశ్చర్యం ఏమిటంటే, మీరు సినిమాలు జయించారా? అది ఎలా సాధ్యం? మీరు లోక సంబంధమైనటువంటి అన్ని జయించారా? ఇది ఎలాగో సాధ్యం? బోల్డన్ని ఉన్నాయి లోకంలో మనం అనుభవించవలసినవి, ఇవన్నీ జయించారేంటి? సామాన్యమైనటువంటి వారికి ఎలా మీరు బ్రతకగలుగుతున్నారు? ఇది ఎలా సాధ్యం అంటే విశ్వాసం వలన సాధ్యమైందని చెప్పండి. హల్లెలూయా చెప్పగలరా? బూతులు జయించారా?
అబద్ధాలు జయించారా? జయించాం. ఎలా సాధ్యం? మాలో ఉన్న విశ్వాసము వలన మేము జయించగలిగాం. హల్లెలూయా. మనోళ్ళకి కొంతమందికి భలే బూతులు వస్తాయి. ప్రభుని నమ్ముకున్న వాళ్ళకే ఎందుకమ్మా అలా బూతులు మాట్లాడతావు అంటే కోపం వచ్చి తట్టుకోలేక బూతులు మాట్లాడానంట. నాకు వందల సార్లు కోపం వచ్చి, మరి నేను ఎప్పుడు బూతులు తిట్టలేదుగా, తిట్టానా? నాకు మాత్రం రాదా? ఎరా కోపం వచ్చినప్పుడు ఏమైనా బూతులు తిట్టానా? మీరు తిట్టుకుంటారా? మీరు తిట్టుకుంటారా? హల్లెలూయా చెప్పండి ఒకసారి. కోపం వచ్చింది కదా, కోపం వస్తే లోపలున్నోడు పోతే మరి ఇక బూతులు ఎలా వస్తాయి? మీకు ఒక విషయం తెలిసిన, నేను బూతుల్లో పండిపోయినోడిని ఒకప్పుడు. చిన్నప్పటి నుంచి ఆ బూతులే ఇని పెరిగాను. చుట్టుపక్కల వారు బూతులు మాట్లాడతారు, యాడ్లో బూతులు మాట్లాడతారు, ఎక్కడ పట్టిన బూతులే, మా నోటికి మంచి మాటలు రావు. అలాంటివి ఇప్పుడు ఎంత కోపం వచ్చినా బూతులు రావట్లేదే. ఏమైందంటారు? తిరిగి జన్మించాను. స్తోత్రం చెప్పగలను. శివయ్య అనేటువంటి వాడు చచ్చాడు. మరలా నేను ఎప్పుడైతే తిరిగి జన్మించానో ఆ దుష్టత్వం నుండి నేను బయటపడ్డాను. అదే కదా లోకానికి ఆశ్చర్యం. నువ్వు ఇంకా అప్పుడప్పుడు వాడు బయటకు వస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? నువ్వు లోకాన్ని ఇంకా జయించలేదు. లోకాన్ని జయించలేదంటే విశ్వాసములో బలహీనంగా ఉన్నావు. విశ్వాసములో బలహీనంగా ఉన్నావు. విశ్వాసములో బలహీనంగా ఉన్న నీవు, ఓ దేవుడా నాకు అలాంటి కార్యాలు చేయండి, ఇలాంటి కార్యాలు చేయండి, అద్భుతాలు చేయండి అంటే ఎలా జరిగిద్ది? విశ్వాసం ఉందేమో ఇంత, కార్యాలేమో కొండంత కావాలంటే అది ఎలా జరిగిద్ది ఒకసారి మీరు ఆలోచించండి. నీ విశ్వాస పరిమాణమును బట్టి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. యేసు ప్రభు వారు ఒక రోజున సముద్రం మీద నడిచొస్తున్నప్పుడు పేతురు అడిగాడు, ప్రభువా నీవే అయితే నేను కూడా నడవచ్చా అన్నాడు. ఆయన అంత దూరములో ఉండి నడుచిరా నడిచిరా అన్నాడు. ఎందుకు వచ్చిన గోళ్ళే మళ్ళీ లేనిపోయింది కాలు పెట్టానంటే అడుక్కెళ్ళిపోతాను అనుకున్నాడా? తెగింపు కావాలి కదా. చావో బతుకో నా దేవుడు బ్రతికిస్తాడు, నా దేవుడు నడిపించగలడు, నా దేవుడు అద్దరికి చేర్చగలడు. మిగతా తెలివైన విశ్వాసులందరూ నావలోనే కూర్చున్నారు, ముదురులందరూ నావలోనే కూర్చున్నారు. పిచ్చి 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 పిచ్చిగా నమ్మిన విశ్వాసి సముద్రములో అంతే దిగిపోయాడు. ముంచేసిందంటారా? హల్లెలూయా చెప్పగలరా? దర్జాగా నడుస్తున్నాడు సముద్రం మీద.
పూర్తిగా కొట్టకండి, మీరు సగం కొట్టినట్టే అక్కడ కూడా జరిగింది. ఆగు ఆగు, మీరు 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 సగం ఎట్లా కొట్టారో అనుమానంతో అక్కడ కూడా అంతే జరిగింది. కొంత దూరం నడిచిన తర్వాత, కొంత దూరం వెళ్ళిన తర్వాత గాలిని చూసి ఇటు అటు గాలి వైపు చూసి అటు ఇటు చూసి మునగ సాగిన. ముందు స్ట్రైట్గా చూసినంత కాలం మునగల, ఇప్పుడు అటు ఇటు చూడడం మొదలెట్టాడు. అంటే గాలి వైపు చూడడం మొదలుపెట్టాడు. వాయుమండల సంబంధి వాడే కదా, ఎవడాడు? సాతానుడు. వాడి అలజడులు చూసినప్పుడు, వాని క్రియలు చూసినప్పుడు, వాడు రేపుతున్న శోధన చూసినప్పుడు మునగడం సాగాడట, మునగ సాగాడట. అదృష్టం ఏమిటంటే దేవుని ఎదుట మునిగాడు. అది గొప్ప విషయం. హల్లెలూయా. దేవుని ఎదుటే ఉండి మునిగిపోయాడు. ప్రభువా నన్ను రక్షించమంటే ప్రభు చేతినెత్తి చేయబట్టుకొని పైకి లేవనెత్తాడట. లేవనెత్తి మెచ్చుకోల, అల్ప విశ్వాసి. ఎందుకు సందేహపడుతున్నావు? నేనున్నాను కదా, నేనున్నాను కదా, నువ్వెందుకు సందేహపడతావు? నీ సమస్యల నుండి నిన్ను పైకి లేపలేనా? నీ అప్పుల నుంచి నిన్ను పైకి తీయలేనా? నీ అనారోగ్యం నుంచి నిన్ను స్వస్థతపరచలేనా? ఎందుకు సందేహపడుతున్నావు? స్టార్టింగ్లో సందేహాలు లేవే. ఆ మొట్టమొదట్లో నీకున్న విశ్వాసం ఎంత గొప్పది. ఈ మధ్యకాలంలో విశ్వాసములో బలహీనుడు అవుతున్నావు ఎందుకు? నువ్వు మొదటున్న విశ్వాసం ఏంటి? మొదటున్న ఆసక్తి ఏమిటి? మొదటున్న ప్రేమ ఏమిటి? మొదట నీకున్న భక్తి విషయం ఏమిటి? ఇప్పుడు ఎలా ఉంది? నువ్వు ఎప్పుడైతే సందేహపడతావో దుష్టుడు నిన్ను ముంచ చూస్తున్నాడు, మునిగిపోతావు. అల్ప విశ్వాసి, ఎందుకు భయపడ్డావు అన్నాడు. ప్రియులారా, మీరు గమనించాలి, సముద్రము లోకమైతే లోకాన్ని జయించాలి అంటే మనలో ఏముండాలి చెప్పండి? విశ్వాసం ఉండాలి. లోకమనే సముద్రములో మనం మునిగిపోకుండా ఉండాలంటే విశ్వాసములో బలపడాలి. విశ్వాసం బలపడాలంటే ఏం చేయాలి చెప్పనా? హల్లెలూయా చెప్పగలరా? దేవుని వాక్యం వినాలి. వినుట వలన విశ్వాసము వస్తుంది. ఒకరికొకరు పురికొల్పుకుంటాం. పరిశుద్ధులతో కలిసి ఉన్నప్పుడు, నీతిమంతులతో కలిసి ఉన్నప్పుడు విశ్వాసం బలపడిద్ది. భక్తిహీనులతో కలుస్తున్నప్పుడు మన విశ్వాసం కాస్త దిగజారిపోయింది. నువ్వెవరితో కలుస్తున్నావో నీ యొక్క సహవాసాన్ని బట్టి కూడా నీ విశ్వాసం ఉంటుంది. ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను నేను. క్రియలతో కూడిన విశ్వాసం దేవునికి మనల్ని ఇష్టలుగా మారుస్తుంది. లేదు, ఇంకొక రెండో విషయం ఏమిటంటే, విశ్వాసం అనేటువంటిది లోకములో మనకి జయాన్ని ఇస్తుంది. సాతాన్ని జయిస్తాం, లోకాన్ని జయిస్తాం.